రాత్రి పోకిరి సినిమాకి వెళ్దామే.
మల్లిక, మల్లిక, అర్జెంట్గా టీ కొట్టు.
నీకు కుదిరినప్పుడు నాకు కుదరదు, నాకు కుదిరినప్పుడు నీకు కుదరదు. సరే ఏం చేస్తాం మరి, నేను ఎలాగ వెళ్ళి వస్తాను.
అట్టాగే.
ఇదిగో బులేబాయ్, మన టికెట్కి ప్రైజ్ వచ్చిందేమో చూడు.
ఏంటొచ్చేది నీ గుండె మీద బొచ్చు? ఎన్నిసార్లు చెప్పాలరా దీనికి రాలేదని?
మడిసి
పెట్టుకో. ఇదిగో నిన్ను కాదురా నీ అబ్బా. మల్లిక, టీ కొంచెం స్ట్రాంగ్ గా ఉండాలి.
నాకు టీ కొట్టు నీకు టిక్కెట్టు తప్ప వేరే పనే ఉంది. ఆ టిక్కెట్లేంటో ఆ నెంబర్లేంటో దేనికి ఏ ప్రైజో నీకు తప్ప ఎవ్వరికీ అర్థం కాదు.
భూటాన్ లాటరీ ఫలితాలు. బిఎన్ ఎనిమిది ఆరు నాలుగు సున్నా ఐదు మూడు ఐదు నెంబర్ రెండు లక్షల ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుంది. ఇప్పుడు మీరు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసే bhagya lakshmi bumper draw ఫలితాలు. కోటి రూపాయలు బంపర్ ప్రైజ్ గెలుచుకున్న టికెట్ నెంబర్ ఆర్పి ఒకటి ఒకటి ఏడు ఆరు తొమ్మిది ఎనిమిది ఎనిమిది. నెంబర్ మరోసారి, కోటి రూపాయలు బంపర్ ప్రైజ్ గెలుచుకున్న ticket number R P one one seven six nine eight eight. Assam lottery ఫలితాలు.
బుల్లెబ్బాయ్, ఇదిగో టీ.
టీ ఎవడు అడిగాడు?
ఇదిగో బుల్లబాయ్, ఓ టికెట్ ఇవ్వు.
టికెట్ ఎవరి దగ్గర ఉంది?
ఏమండి, ఏమైంది? ఏమైందో చెప్పండి.
నువ్వెట్రా ఇట్రా. కొంపలు అంటుకుపోయే రహస్యం ఎవ్వరికీ చెప్పకూడదు, నీ రెండో చెవుకు కూడా.
అబ్బా, అసలు ఏమైందో చెప్పండి.
ఇంతకాలం నుంచి లాటరీ వ్యాపారం చేస్తున్నాం కదా, ఒక్కడికి ఒక్క రూపాయి తగిలిందా? ఇవాళ తగిలింది, బాంబు పేలినట్టుగా బంపర్ డ్రా. ఎంతో తెలుసా? ఒకటి పక్కన ఏడు సున్నాలు.
అమ్మో, లక్ష రూపాయలే!
లెక్కలు తెలీదు, పాడు తెలీదు. కోటి రూపాయలు.
కోటి రూపాయల? ఎవరికి తగిలింది?
ఎవరికో, కానీ అది మనదే.
ఎవరికో తగిలితే అది మనదెలా అవుతుంది?
ఆ టిక్కెట్ నేను అమ్మకపోతే, వాడు కొనకపోతే?
కానీ మీరు అమ్మేశారుగా.
అమ్మింది నేనే కదా.
ఇది అన్యాయం అండి.
అసలు లాటరీయే అన్యాయమే. కోట్ల మంది దగ్గర డబ్బు కొట్టేసి ఒక్కడికే ఇచ్చేయడం. ఆలోచించు, అంత డబ్బు ఎవ్వరికీ తెలియకుండా ముందు మనమే చేజిక్కించుకోవాలి.
ఇంతకీ ఆ టికెట్ ఎవరి దగ్గరుందో?
దానికే ఐడియా వేశా. నా దగ్గర టికెట్ కొన్న వాళ్ళందరినీ మన ఇంటికి పిలిచి విందు భోజనం పెడదాం. ఎవరైనా అడిగితే మీ వల్లనే నా లాటరీ వ్యాపారం నడుస్తుంది కదా, ఆ ఆనందంలో మీకు విందు భోజనం పెడుతున్నానని చెప్తా. కానీ ఒక్కటి, టిక్కెట్ చూపించిన వాడిని మాత్రమే లోపలికి రానిస్తా.
రానిస్తే?
ఓసి పిచ్చి మొఖమా, భోజనాలు తినే పనిలో వాళ్ళుంటారు, టిక్కెట్లు పట్టే పనిలో నేనుంటాను.
ఇదంతా చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
ఎంత? ఓ పదివేలు.
ఉట్టి భోజనానికి పదివేలా?
ఆ వస్తారు ఒట్టి భోజనానికి.
మరి
దానికి ఓ ఐడియా వేశా.
ఏంటి? అయ్యో రామ రామ, మీరు ఏం?
తప్పు ఏదీ లేదు, తప్పేదీ లేదు.
ఎక్కడి నుంచి తెస్తారంత డబ్బు?
డబ్బు లేదు, కానీ ఒక మార్గం ఉంది. నువ్వు కోపడకూడదు. నేను ఏం చేసినా మన మంచికే కదా.
అబ్బా చెప్పండి.
ఈ ఇల్లు తాకట్టు పెడదాం.
ఈ ఇంటిని మీ అమ్మ అంటే మా అమ్మమ్మ పోతూ పోతూ నాకు పసుపు కుంకాలుగా ఇచ్చింది. అంటే ఇది మీ అమ్మదే కాదు, మా అమ్మది కూడా. ఈ ఇంటిని తాకట్టు పెట్టడం కంటే దారుణం మరొకటి లేదండి.
ఏ ఎందుకే అట్లా ఏడుస్తున్నావు? అంటే ఈ ఇంటి మీద నీకే గానీ నాకేం ప్రేమ లేదా? ఇప్పుడు ఏడవటం కాదే కావాల్సింది, ఆలోచించటం. ఇవాళ తాకట్టు పెడతామా, రేపు విందిస్తాం, ఎల్లుండి లాటరీ డబ్బులు వస్తాయి, ఆవులెల్లుండి ఈ పెంకుటిల్లు పీకేసి పాలరాతి బంగ్లా కట్టించుకుందాం. మన బతుకులే మారిపోతాయే. ఆ భాగ్యలక్ష్మి రావాలంటే ఈ వరలక్ష్మి వరం ఇవ్వాలి. దయచేసి ఇవ్వవే, నవ్వవే.
నవ్వేదాన్ని ఏడిపించినా ఏడ్చేదాన్ని నవ్వించినా నన్నే కదూ, తేడా రాదు కదూ?
రాదు రాదు రాదు.
జరుగు జరుగు జరుగు.
రా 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 బంగారం.
అరే చిల్లరాట్లేట్రా తీసేయండి.
అన్నొచ్చాడ్రా డబ్బు పట్టుకుని ఇప్పుడు ప్యాకెట్ ఆడరా.
నువ్వు రారా.
మధ్యలో ఉన్నాడు కదా.
చాలేబే.
తుండు తుండు నా తుండే.
తీసుకో ఏదవుతుండు.
ఇదేంట్రా ఒళ్ళంతా పులిసిపోయినట్టు నొప్పులు వచ్చేస్తున్నాయి.
చికెన్ గుని అనుకుంటాను.
చికెన్ గునియానా? బర్డ్ ఫ్లూ వస్తుందని చికెన్ తిన్న మానేశాను కదరా, ఈ చికెన్ గునియా ఏంట్రా?
మటన్ తుస్సిని అని ఒకటి వచ్చిందండి.
తుస్సినియానా అంటే ఏంట్రా?
ఈ చెయ్యి ఇలా లేపారనుకోండి ఇంకా కిందకి దిగదు, ఈ మెడల తిప్పారనుకోండి అలాగే ఉండిపోద్ది.
ఏంటి మా అన్నయ్య అలా చేశాడా?
అవును మరి.
అదిగోరా నా జెర్సీ జున్ను ముక్క, పిస్కండి లాల్ బద్ద వేసుకో.
ఎంతసేపు కలుపుతారో ప్యాకెట్?
అందుకనా మా అన్నయ్య మీ ఇంటి వైపు రావట్లేదు?
అందుకే. బుద్ధి లేదా?
అయ్యో భాగ్యం.
చంపేస్తా, ముక్కలు ముక్కల కింద నరికేస్తా. నా సంగతి తెలియదు.
ఆగన్నా.
ఆగరా రేయ్. భాగ్యలక్ష్మి, నువ్వు చక్కగా మన పంచాయతీ ఆఫీస్ పక్కన బాత్రూమ్ లోకి వెళ్ళి నీట్ గా కడుక్కో. వెళ్ళు.
సరే.
నిన్ను ముక్కలు పట్టుకో.
వద్దన్నా. అన్నా, నీకు కోపం వస్తే తట్టుకోలేవన్నా?
చంపేస్తా.
నువ్వు వెళ్ళు భాగ్యలక్ష్మి, నేను ఇక్కడే ఉంటాను.
పద్దు, ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏం లేదన్నయ్య, ఎవరో సచ్చినోడు సైకిల్ మీద వచ్చి భాగ్యలక్ష్మి మీద బురద చిమ్మాడు. అది బాత్రూంలో కడుక్కుంటోంది.
బురద చల్లాడా? రా, సైకిల్ పట్టుకో.
అంత బాగుందన్న ఫిగరు.
లేకపోతే అన్న పడిపోడుగా.
అరే బాగి పై నుంచి ఆడది కింద నుంచి మగోడ్రా. అరే కిట్టిగా, నన్నే ఏదో చేస్తావరా? నేను దాన్ని చూస్తే నీకెంట్రా కడుపుమంట?
నేను ప్రేమించిన అమ్మాయి మీద కన్నేస్తే నా కాక ఇంకెవడికి రమ్మంట?
నువ్వు ప్రేమించిన అమ్మాయా? జోకులేకరే, వాళ్ళింట్లో గేదెల పాకలో పుర్రు పేడెత్తుకు బతికే పాలేరు గాడివి, నీకు దాంతో ప్రేమ?
భాగ్యలక్ష్మి నేను చిన్నప్పటి నుంచి ప్రేమించుకున్నాం.
చా
రేపో మాపో పెళ్లి చేసుకోబోతున్నాం.
అబ్బా,
అది నా కాబోయే పెళ్ళం.
ఆహా,
దాని మీద ఈగ దోమ వాళ్ళ రక్తం కళ్ళు చూస్తాను.
ఏంట్రా శబ్దాలు చేస్తున్నావు? నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటావా? ఎలా చేసుకుంటావురా? ఈ ఊళ్ళో నాటుగాన్ని పోటుగాన్ని డబ్బులో టాటాని ఈ ఊరి కింగుని నాతోనే గోక్కుంటావరా? దాంతో నీ పెళ్ళి ఎలా అవుతుంది ఏం చూస్తాను రా?
ఏంట్రా చూసేది? భాగ్యలక్ష్మి నేనే పెళ్లి చేసుకుంటాను.
వారం రోజుల్లో భాగ్యలక్ష్మి పెళ్లి చేసుకోకపోతే నా పేరు
నేను తలుచుకుంటే భాగ్యలక్ష్మి ఇప్పుడే పెళ్లి చేసుకుంటాను.
గుమస్తా గారు, ఈ స్థలం మనకు అవసరం లేదని చెప్పేసి. ఏంట్రా ఎప్పుడొచ్చినా గాలిపటాలా పల్టీలు కొడుతూనే వస్తావు? ఏంటా మెలికలు?
ప్రేమలో పడ్డానక్క.
ఎప్పుడు?
ఇప్పుడే, ఇంతకు ముందే, అరగంట క్రితం. నాకు అర్జెంటుగా పెళ్లి చేయక్క.
పిచ్చెక్కిందా నీకు? పిల్ల లేదు, ముహూర్తం లేదు, ఎలా చేసుకుంటావు? ఎవరిని చేసుకుంటావు?
భాగిని, భాగ్యలక్ష్మిని, మన పాలపురే కూతుర్ని.
ఏయ్, తల తిక్కగా ఉందా నీకు? కట్నం కింద ఏమొస్తుందో తెలుసా? ఇంత గడ్డి అంత పేడ. వీపు రుద్దుకుంటావా, పిడకలేసుకుంటావా?
నాకు భాగ్యలక్ష్మి కావాలి.
ఒరే చవట, ఈ ఊళ్ళో కనుచూపు మేర ఉన్నాయిరా మన ఆస్తులు. ఊరంతా మన ఇంటి ముందు భవతి భిక్షాందేహి అని అడుక్కుంటుంది. అసలు నేను ఇంతవరకు పెళ్ళెందుకు చేసుకోలేదో తెలుసా?
అసలు నీ వైపు కన్నెత్తి ఎవడు చూడు, ఇంకా నీతో కాపురం ఏం చేస్తా?
వచ్చేవాడు నా మీద నా ఆస్తి మీద పెత్తనం చేస్తాడు. రెండూ నేను సహించను. చూడు తమ్ముడు, మన ఆస్తికి తగ్గ మహారాణి లాంటి అందమైన అమ్మాయిని చూస్తాను, మహారాజులా పెళ్లి చేసుకుందు గాని.
ఆ నాకొద్దు, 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 నాకు భాగ్యలక్ష్మి కావాలి. ఈ పెళ్లి జరగలేదు నీ ఒక్కగానొక్క తమ్ముడు ఊరవతల ఏ రూతల దయ్యాల రావి చెట్టు ఉంది కదా, దానికి శివమయ్యి ఏలాడుతా.
నువ్వేంట్రా మన దగ్గర అడుక్కు తినేదానికి తాళి కట్టడానికి తయారయ్యావు? ఆ అమ్మాయి జాతకం ఏంటో తెలీదు.
ఆ అమ్మాయి మహజ్జాతకురాలమ్మ, అందుకే తమ్ముడు గారి దృష్టి పడింది.
వినక్క.
ఆ పాలపుల్లయ్య అమ్మాయి జాతకం నా చేతే రాయించాడు. ఆ అమ్మాయి ఇంట్లో అడుగు పెట్టిందంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి భాగ్యలక్ష్మి రూపంలో మీ ఇంట్లో తిష్ట వేస్తుంది.
సరే.
పాలోడింటికి మహారాణి రావడం పేదోడింటికి ప్రధానమంత్రి వచ్చినట్టుంది. భాగ్యం కృషి లెట్రాయే. నాకు గేదెలు బాగున్నాయమ్మా.
కూర్చోండి అమ్మా.
నా ఇంట్లో కుర్చీలు లేక రాలేదు. నా తమ్ముడు నీ కూతుర్ని ఇష్టపడ్డాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు.
ఆపోయా, మీ అమ్మాయి జాతకం చూసినప్పుడే చెప్పాను అదృష్టవంతురాలని. కానీ కట్టం లేకుండా కలవారి ఇంటి కోడలు అయిపోతోంది.
ఏంటి ఆలోచిస్తున్నావు? ఒప్పుకున్నట్టేగా?
అమ్మమ్మ ఎంత మాట, ఎండి కాకడా పెట్టెత్తికినా ఇంత బంగారం లాంటి సంబంధం దొరుకుతుందా? నా ఇల్లు నా గేదెలు అన్ని అల్లుడు గారు రాయిచ్చేస్తాను.
కిట్టు, మరేమో నాకు పెళ్లి కుదిరింది. రేణుకారాణి స్వయంగా మా ఇంటికొచ్చి వాళ్ళ తమ్ముడితో నా పెళ్లికి మా నాన్న నొప్పించింది. మరి నువ్వు లేకుండా నేను బతకలేను. చావైనా బ్రతుకైనా నీతోనే. కిట్టు, దీనికి ఒకటే మార్గం, మనిద్దరం లేచిపోదాం. తప్పే మరి, తప్పదు మరి. సరిగ్గా రాత్రి తొమ్మిది గంటలకి ఏటి ఒడ్డున రావి చెట్టు దగ్గర నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తావుగా మరి. ఇట్లు నీ భాగ్యలక్ష్మి.
పదు, ఎవరికి తెలియకుండా ఈ ఉత్తరం కిట్టుకివ్వు.
ఏంటి ఇది?
అబ్బా నువ్వు వెళ్ళు మరి.
భాగ్యలక్ష్మి, ఏ భాగ్యలక్ష్మి!